ఈవినింగ్ ఒక మైనర్ బాలుడు ఈ అమ్మాయిని వేధిస్తాడు, అసభ్యకరంగా ప్రవర్తిస్తాడు, అసభ్యమైన మాటలు మాట్లాడతాడు. ఆ రోజు ఏం జరగదు. 26వ తారీఖు అంటే నెక్స్ట్ డే 26th morning bus ఎక్కుతారు ఇద్దరును. ఆ బస్సు ఎక్కిన టైంలోని ఈ అమ్మాయి ఆ అబ్బాయిని నోటీస్ చేస్తుంది. ఉదయం నోటీస్ చేసిన తర్వాత ఆ అబ్బాయి దగ్గరికి పోయి ఎందుకు నువ్వు ఇట్లా చేస్తున్నావు, అలా అసభ్యంగా ఎందుకు సైన్ చేస్తున్నావు అన్నది అడుగుతుంది ఆమె. అడిగిన తర్వాత వాళ్ళిద్దరి మధ్యలో కొంచెం వాగ్వివాదం వచ్చిన తర్వాత అమ్మాయి ఆ అబ్బాయికి ఒక దెబ్బ కొడుతుంది. ఆ దెబ్బ కొట్టిన తర్వాత ఆ పిల్లోడు కూడా మోచేత్తో అమ్మాయిని పుష్ చేస్తాడు, అమ్మాయిని కూడా కొడతాడు. ఇది చూసి ఆ కండక్టర్ వాళ్ళిద్దరి మధ్యలో సర్ది చెప్తారు. ఇది అయిన తర్వాత ధర్మవరంలో ఆమె బస్సు దిగుతుంది. దిగి ఫస్ట్ వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్తుంది ఆమె. వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే మా ఎస్ఐ గారు ఆమెను కూర్చోబెట్టి మాట్లాడి జరిగిన విషయం తెలుసుకొని ఆ విషయం గురించి ఫస్ట్ వాళ్ళ ఫాదర్కి ఇమీడియట్గా ఫోన్ చేసి రమ్మని చెప్తారనమాట. వాళ్ళ ఫాదర్ ఆ విషయం ఎక్కించి బస్సు ఎక్కించేటప్పుడు కూడా వాళ్ళ ఫాదర్కి ఫోన్ చేయడం జరిగింది. బస్ ఎక్కించినప్పుడు కూడా వాళ్ళ ఫాదర్ ఫోన్ చేసి పంపించినప్పుడు చెన్నకొత్తపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర వీళ్ళు వితిన్ 1 అవర్ రీచ్ అయిపోతారు. అరౌండ్ 9:30కి అక్కడికి వెళ్ళినట్టు మనకు ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. 9:30కి ఈ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్తో పాటు చెన్నకొత్తపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే అక్కడ ఉన్న సిబ్బందిని ఆమె కూర్చోబెట్టి మాట్లాడి డీటెయిల్స్ తీసుకుంటారు. డీటెయిల్స్ తీసుకుని విషయం తెలుసుకుని వెంటనే కంప్లైంట్ తీసుకుంటాం మేము. యాజ్ పర్ ప్రొసీజర్ ఇది మైనర్ బాలిక విషయం కాబట్టి చాలా సెన్సిటివ్గా డీల్ చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఎలాంటి ప్రొసీజర్ ల్యాప్సెస్ ఉండకూడదు అని చెప్పి ఫస్ట్ ఆమె డీటెయిల్స్ తీసుకుంటారు. ఆమె ఇచ్చిన కంప్లైంట్ తీసుకుంటారు. కంప్లైంట్ తీసుకున్న తర్వాత ఆమె వాళ్ళ పేరెంట్స్ వాళ్ళందరూ ఆ పక్కనే ఉంటారు, స్టేషన్ దగ్గరే ఉంటారు. అప్పుడు ఎస్ఐ గారు ఏం చెప్తారంటే, అమ్మ యూనిఫామ్లో ఉన్నావు కదా, ఇక్కడ కరెక్ట్ కాదు ఇక్కడ ఉండటం అని చెప్పి ఆమెను పంపించడం జరుగుతుంది. ఈ మళ్ళా అబ్బాయిని పిలిపించినప్పుడు, మైనర్ని పిలిపించినప్పుడు కానీ ఉండకూడదు అని చెప్పి ఫస్ట్ ఆమె డీటెయిల్స్ తీసుకుంటారు. ఆమె ఇచ్చిన కంప్లైంట్ తీసుకుంటారు. కంప్లైంట్ తీసుకున్న తర్వాత ఆమె వాళ్ళ పేరెంట్స్ వాళ్ళందరూ ఆ పక్కనే ఉంటారు, స్టేషన్ దగ్గరే ఉంటారు. అప్పుడు ఎస్ఐ గారు ఏం చెప్తారంటే, అమ్మ యూనిఫామ్లో ఉన్నావు కదా, ఇక్కడ కరెక్ట్ కాదు ఇక్కడ ఉండటం అని చెప్పి ఆమెను పంపించడం జరుగుతుంది. ఈ మళ్ళా అబ్బాయిని పిలిపించినప్పుడు, మైనర్ని పిలిపించినప్పుడు కానీ యాజ్ పర్ ప్రొసీజర్ చేస్తాము. కన్సర్న్ ఐసీడీఎస్ వాళ్ళని మిగిలిన వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తూ చేస్తాం. ప్రస్తుతానికి కంప్లైంట్ వరకు కాబట్టి తొందర తొందరగా తీసుకుని పంపించడం జరిగింది. ఇది పంపించిన తర్వాత అరౌండ్ వితిన్ 1-1.5 అవర్లోనే అమ్మాయి సూసైడ్ ఆత్మహత్య యత్నం చేసుకుంటుంది అనమాట. చేసుకున్న విషయం కూడా వాళ్ళ చెల్లెలు చూసి అరుస్తుంది. అది మనకి ఇన్ఫర్మేషన్ రాగానే మనకి తెలిసిన ఒక కానిస్టేబుల్ అయితే ఆ రోజే రిజిస్టర్ చేసాం. అంటే 26వ తారీఖునే కేసు రిజిస్టర్ చేసాం. 26వ తారీఖు కేసు రిజిస్టర్ చేసాం. As per 11 and 12 POCSO act as per complaint case register చేసాం. 27th నిన్నంతా కూడా ఏం జరగలేదు. ఆ తర్వాత నిన్న అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ స్టేషన్కి వచ్చి అడగడం జరిగింది, ఏది సార్ అబ్బాయిని తీసుకొచ్చారా ఇది అంటే. కానీ ఆమె జూవెనైల్ అవ్వటం వల్ల మనము క్లియర్గా చెప్పాము, యాజ్ పర్ ప్రొసీజర్ చేస్తాము అని.